హలో అండి, welcome back to our channel odishalomeandhraammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. చాలా రోజులు అవుతుంది కదా లాంగ్ వీడియో పోస్ట్ చేసి. అసలు ఎటువంటి కుకింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయట్లేదు, అస్సలు టైం ఉండట్లేదు. ఈ భవానీ మాల వేసాం కదా, అప్పటి నుంచి పూజలతోనే అయిపోతుంది, ఇంక అసలు టైం దొరకట్లేదు. ఈరోజైతే మార్నింగ్ లేచి అయితే ఇలా ఫ్రెష్ అయ్యి వీడియో అయితే స్టార్ట్ చేశాను. మా బాబు అయితే ఇంకా పడుకున్నాడు, వాడికి ఇంకా స్కూల్కి అయితే రెడీ చేయాలి. ముందైతే మేము పూజ అయితే చేసుకొని దాని తర్వాత వాడిని అయితే లేపుదాం అనేసి అయితే ముందు పూజ అయితే చేసుకున్నాం. పూజ అయితే చాలా బాగా అయిపోయింది. మార్నింగ్ ప్రసాదం అయితే నేను ఉట్టి పళ్ళు ఏదన్నా పెడతాను, ఇంకా ప్రసాదం ఏం చేయట్లేదు. మధ్యాహ్నం భోగం పెడుతున్నాను, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ పళ్ళు పెడతాను. ఇలా చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు, మా సైడ్ మాత్రం ఇలా చేస్తారు. ఇటు సైడ్ మధ్యాహ్నం కంపల్సరీ భోగం అయితే పెట్టాలి, ఉదయం ఏం పెట్టినా పెట్టకపోయినా. అందుకోసం మధ్యాహ్నం అయితే నేను ఏదో ఒకటి చేసి పెడుతున్నాను. పూజ అయితే అయిపోయింది, ఇప్పుడైతే గుడికి అయితే వెళ్ళాలి. ఆంధ్ర సైడ్ అయితే మార్నింగే ఫస్ట్ ప్రసాదం ఏదైనా చేసి పెడతారు, ఇంక మధ్యాహ్నం అయితే ఇంకేం పెట్టరు. ఇక్కడ అలా కాదు, మధ్యాహ్నం కంపల్సరీ పెడతారు. పారాణి అయితే పెట్టుకుంటున్నాను. పారాణి పెట్టుకున్న తర్వాత నా కాళ్ళు చాలా బాగుంటాయి. అంటే నేనే పొగిడేసుకుంటున్నానని కాదు, కానీ చాలామంది చెప్పారు నాకు, అంటే కాళ్ళు పెద్దవి కదా, చూడడానికి చాలా అందంగా నిండుగా అయితే కనిపిస్తాయి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూడండి, చూడడానికి చాలా బాగుంటాయి. నాకే కాదు మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా కాళ్ళు నాకు నచ్చుతున్నాయి, ఎప్పుడు కూడా నా కాళ్ళు నచ్చవు, ఎందుకంటే నాకు సైజు చెప్పులు అయితే దొరకవు కాబట్టి. ఇలా గుడికైతే వెళ్ళాము, దీపాలు అయితే రెండు తీసుకొని గుడిలోకి అయితే వెళ్ళాము. ఇటు సైడ్ గుళ్ళన్నీ కూడా కొంచెం లేట్గానే తీస్తారు, సెవెన్ థర్టీకి తీస్తారు. మొన్న అయితే మాత్రం సెవెన్కే వెళ్ళిపోయాము, అప్పుడు క్లోజ్ చేసి ఉంది. అందుకోసం ఈరోజు సెవెన్ థర్టీకి అయితే వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత కొబ్బరి చట్నీ అయితే చేశాను టిఫిన్ కోసం. తర్వాత మా పాలతను పాలు తెచ్చారు, ఇంకా పాలు కూడా మరబెట్టేసి అయితే టిఫిన్ కోసం అయితే ఇలా దోశలు రుబ్బు అయితే ఉండేది, దోశలు అయితే వేస్తున్నాను. మా విహన్ బాబు స్కూల్ టైం మార్చేశారు, నైన్ థర్టీకి స్కూల్. ఇంకా రేపటి నుంచి చుట్టీలు కూడా వచ్చేస్తున్నాయి, దసరా హాలిడేస్. ఈ లాస్ట్ డే స్కూల్ హోంవర్క్స్ అటు ఇస్తారనేసి అయితే వెళ్తున్నాడు. ముందైతే వెళ్ళను అన్నాడు, కానీ నేనే పంపించాను. వాడికైతే ముందు దోశలు అయితే వేసి ఇచ్చేసాను. మేము కూడా వేసి తీసేసుకున్నాంలేండి పక్కకి, ముందైతే మేము తినాలి కదా. దాని తర్వాత మా బాబుకి అయితే వేసి ఇచ్చాను. మేము కూడా టిఫిన్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. టిఫిన్ కదా, బిక్స్ అంటారా లేదంటే ఏమంటారో తెలియదు, కానీ ఫస్ట్ టైం వాళ్ళు వేసాను కదా, కొన్ని కొన్ని తెలియదు, ఏమన్నా మిస్టేక్ చేసి ఉంటే సారీ. మా టిఫిన్ కోసం అయితే కొంచెం దోశలు రుబ్బి ఉంటుంది కదా, దోశలు, నెక్స్ట్ సేమియా ఉప్మా కూడా చేశాను. ఇదైతే కొంచెం కొంచెం తినేసాము. ముందైతే దేవుడికి తీసి దాని తర్వాత మేము కూడా తిన్నాము. తినేసిన తర్వాత సింక్లో సామాన్లు చూసారు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని మధ్యాహ్నం దేవుడికి భోగం కోసం అయితే కిచిడి చేస్తున్నాను. ఇంకా మాకు కూడా అదే, ఇంకా స్పెషల్గా ఏం చేయట్లేదు. ఈ కిచిడి కోసం బియ్యం కందిపప్పు అయితే ఒక గంట పాటు నానబెట్టాలి. ముందైతే నానబెట్టి అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే మా పక్కింటి ఆవిడ తాంబూలానికి పిలిచారు, నాకు మా భవానీకి ఇద్దరికి కూడా.
అయితే ఇద్దరం కలిసి అయితే వెళ్ళాలి. టెన్ కల్లా రమ్మన్నారు. నా పనులన్నీ అయ్యేసరికి అయితే టెన్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. మా విహాన్ బాబా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ, ఆవిడ కూడా తెలుగు ఆవిడే, అందుకే తాంబూలం ఇస్తున్నారు. ఈ ఒడియా వాళ్ళకి ఇవేం తెలీదు. నార్మల్గా నవరాత్రులు అంటే జస్ట్ ఉల్లి వెల్లుల్లి తినరు అంతే, ఇంక అంతకు మించి ఇంకేం పాటించరు. నాకు తెలిసినంత వరకు ఇలానే చేస్తారు ఈ ఒడియా వాళ్ళు. తాంబూలం అయితే ఇచ్చారు. ఇలా మొత్తం నిండు తాంబూలం అయితే ఇచ్చారు. గాజులు, ఇంకా మెహందీ, బ్లౌజ్ పీసు, తిలకం, ఫ్రూట్స్ అయితే ఇచ్చారు. ఆవిడ దసరాకి ఇక్కడ ఉండట్లేదట, వేరే ఊరు వెళ్తున్నారట, అందుకోసం అయితే తాంబూలం అయితే ఇచ్చారు. ఇప్పుడు కిచిడి అయితే వండాలి. కిచిడి కోసం అయితే ఆల్రెడీ రైస్ పప్పు అయితే నానబెట్టి అయితే ఉంచాం కదా, అవైతే బాగా నానిపోయి ఇంకొకసారి అయితే వాష్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇది కిచిడీలోని ఏవైనా వెజిటేబుల్స్ ఏవైనా పర్వాలేదు, ఒక బెండకాయ తప్పించి ఏ వెజిటేబుల్స్ వేసినా కూడా చాలా బాగుంటుంది. మన ఆంధ్ర సైడ్ ఎక్కువ చేయరు, ఇటు సైడ్ కదా చాలా ఎక్కువ చేస్తారు. ఏ ప్రసాదాలకైనా లేదంటే ఇంట్లోని ప్రతి దానికి కూడా కిచడీ అయితే ఎక్కువ చేస్తారు, చాలా బాగుంటుంది. ఒడిశా కంటే కలకత్తా ఇంకా ఎక్కువ, అక్కడ ప్రతి దానికి కిచడీయే. ఇంక ఇటు సైడ్ కొంచెం తక్కువనే చెప్పాలి కానీ అక్కడితో పోలిస్తే నాకు మాత్రం కలకత్తా నుంచి అలవాటు అయింది కిచడీ, చాలా ఇష్టం. నేను ఎప్పటికప్పుడు ఇంట్లో చేస్తూనే ఉంటాను. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టం. ఇది చేసేలా చేస్తే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. లాస్ట్ టైము తిరుపతిలో తిన్నాను కిచడీ, చాలా బాగా చేశారు. అసలు నించొని నించొనే తినేసాము, ఒక టూ ప్లేట్స్ అనుకుంటాను, అంత నచ్చింది. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను, ఇంక మరి చేయలేదులేండి, టూ మంత్స్ అవుతుంది మేము తిరుపతి వెళ్ళి. మళ్ళీ ఇప్పుడైతే కిచడీ చేస్తున్నాను, చాలా బాగా వచ్చింది. కిచడీ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. నైట్ టిఫిన్ కోసం అయితే ఇలా మినప్పప్పు అయితే నానబెడుతున్నాను. తొక్క మినప్పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది, గార్లిక్ కానీ ఇడ్లీకి కానీ. పప్పు కూడా ఉరిమవుతుంది. నేను ఎక్కువ ఇదే తీసుకుంటాను, హెల్త్ కూడా మంచిది. చట్నీ కోసం అయితే ఏం చేయట్లేదు కానీ ఇలా కూర చేస్తున్నాను, బఠానీ కూర బాగుంటుంది ఇది గారెలోకి. పప్పుతో పాటు బఠానీ కూడా నానబెట్టేస్తాను, నైట్కి అయితే నానిపోతాయి. ఇప్పుడైతే కిచడీ చూసారా, భలే వచ్చింది అసలు. నేను టేస్ట్ చేయలేదు కానీ చూడడానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందైతే అమ్మవారికి ప్రసాదం పెట్టాలి కాబట్టి నేనైతే టేస్ట్ ఏం చేయట్లేదు. ఇప్పుడు కిచడీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వెళ్ళి అయితే మళ్ళీ స్నానం చేయాలి. మధ్యాహ్నం దేవుడికి ప్రసాదం పెడతాం కదా, హారతి ఇవ్వాలి, అందుకోసం మళ్ళీ స్నానం చేసి అయితే వస్తాను. స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. స్నానం త్వరగానే చేసేయచ్చు, ఎందుకంటే సబ్బు కట్టు రాయం కాబట్టి, ఉట్టి పసుపే కాబట్టి చాలా త్వరగానే అయిపోతుంది. నా ఫేస్ చూసినట్టుగైతే అసలు ఎటువంటి క్రీమ్ కానీ పౌడర్ కానీ ఏమీ యూస్ చేయలేదు, అయినా కూడా చూసారా ఎంత గ్లోగా అనిపిస్తుందో. ఈ టైంలోని చాలా అందంగా ఉంటుంది మాకు. నార్మల్ డేస్లోని మనం సబ్బు రాయకపోయినా లేదంటే పౌడర్ రాయకపోయినా ఎలా ఉంటుంది ఫేస్, జిడ్డుగా ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి ఎంత గ్లోగా అనిపిస్తుందో. నాకైతే మాత్రం అలానే అనిపిస్తుంది. అంటే అమ్మవారు రూపం అలాంటిదేమో, ఆ గాజులు, ఆ బొట్టు, ఆ రెడ్ బట్టలు ఇవన్నీ వేసేసరికి ఆ కళ అయితే వచ్చేస్తుంది.
మధ్యాహ్నం పూజ కూడా అయిపోయిందండి. భోగం అయితే పెట్టేశాను. మా భవానీ ఉంటే ఇద్దరం కలిసి చేసేవాళ్ళం. అతను షాప్ దగ్గర ఉన్నారు, అందుకోసం నేనైతే పూజ చేసుకుంటున్నాను. అతను వచ్చి దండం పెట్టుకుంటారు. మధ్యాహ్నం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఈ రోజు వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మార్నింగ్ లేసిన కాంచి ఆఫ్టర్నూన్ వరకు నేను అసలు ఏ ఏ పనులు చేశానో మీకైతే చూపించాను. వీడియోలో చూస్తున్నంత ఈజీ కాదండి ఈ వీడియోస్ అన్నీ కూడా షూట్ చేసి ఎడిట్ చేయడం చాలా కష్టం. అందుకే లాంగ్ వీడియోస్ చేయడం కొంచెం కష్టం అనిపిస్తుంది. షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. ఈసారి నుంచి లాంగ్ వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. జై భవానీ.